హాయ్ అండి, నేను మీ Lathaallinone. వర్షం 3 రోజులుగా పడుతూనే ఉంది కదా, ఏదో ఒకటి తినాలనిపించింది. షాప్లో అయితే ఏం తినబుద్ధి కావట్లేదు, ఇంకేదో ఒకటి చేసుకుందామని చూస్తే నాకైతే ఇప్పి ప్యాకెట్స్ అయితే కనిపించాయి. ఎప్పుడు మ్యాగీ చేసుకుని తింటాం కదా, ఇంకా ఈసారి మ్యాగీ కాకుండా ఏదైనా దీంతో కొత్తగా వెరైటీగా చేద్దాం అనుకున్నాను. ఇప్పీతో అయితే వెరైటీగా చాట్ అయితే చేశాను. చేసే వరకు కూడా టేస్ట్ ఎలా ఉంటుంది, బాగుంటుందా బాగోదా పడేయాలన్నట్టు చేశాను. ఇంకా చేశాకైతే దాని టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఎవరైనా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది, మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు. చాట్ చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి, ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే ఈజీగా చేసేసుకోవచ్చు. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈ చాట్ తింటూ ఉంటే ఆనియన్స్, టమాటా, ఇంకా కొత్తిమీర ఫ్లేవర్, అలాగే వేయించిన పల్లీలు క్రంచీగా తగులుతూ, ఆయిల్లో ఫ్రై చేసిన ఇప్పి కూడా కొంచెం క్రిస్పీగా తగులుతూ టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you all.